గంజాయి అక్రమ రవాణాకు పాల్పడిన ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు. నిందితుల నుండి 1 కిలో 400 గ్రాముల గంజాయిని, 6 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. గోదావరిఖని కాకతీయ నగర్ వాటర్ ట్యాంక్ వద్ద గంజాయి అమ్ముతున్న చిక్కుడు రాహుల్ను ఎస్ఐ రమేష్ సిబ్బందితో కలిసి శనివారం అదుపులోకి తీసుకున్నారు. అతని నుండి 900 గ్రాముల డ్రై గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం రాహుల్ను విచారించగా కొప్పుల సాయి ధనుష్, చిలుక వినీత్, మంచికట్ల అక్షయ్, మాటూరి సాత్విక్, భూక్య రాజేష్ తన వద్ద గంజాయి కొనుగోలు చేసినట్లు తెలిపారు. వీరి నుండి 500 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో నిందితులు ఈ మార్గాన్ని ఎంచుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని గోదావరిఖని సీఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్ తెలిపారు. నిందితులను చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ రమేష్, క్రైమ్ పార్టీ సిబ్బంది head constable Ramesh, Srinivas, Sadanandam, constables Prakash, Ramesh, Madhukar, మధుసూదన్లను సీఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్ అభినందించారు.
ఒక గాంజా సరఫరా చేస్తున్నారు. గోదావరిఖనిలో యూత్కు, తర్వాత మిగతా వారికి సరఫరా చేస్తున్నారు. ఇది ఫైన్ లైన్ ఏరియా, అదేవిధంగా విఠల్ నగర్ ఏరియాలో సప్లై చేస్తున్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు మన వన్ టౌన్ ఎస్ఐ రమేష్ ఎస్ఐ గారికి సమాచారం రావడంతో సంబంధిత క్రైమ్ టీంను తీసుకొని రమేష్ పోయి చిక్కుడు రాహుల్ అనే వ్యక్తిని పట్టుకున్నాడు. అతను పట్టుకుంటే అతని దగ్గర గాంజా ఇతను బయట నుంచి తెచ్చి ఇక్కడ మహారాష్ట్రకు చెందిన గచ్చిరోలి, అదేవిధంగా బల్లార్షా నుంచి గాంజా తీసుకొచ్చి ఇతను మన దగ్గర వేరే వారికి అమ్ముతున్నాడన్న సమాచారం మేరకు అతను పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర కొంత గాంజా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా అతనితో పాటు మిగతా కొప్పుల సాయి ధనుష్, చిలుక వినీత్, మంచికట్ల అక్షయ్, మాటూరి సాత్విక్, భూక్య రాజేష్ అనే వీళ్ళందరూ కూడా ఒక టీంలాగా ఏర్పడి మహారాష్ట్రకి వెళ్ళి గాంజా తీసుకొస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర మొత్తం 1 కిలో 400 గ్రాముల గాంజా పట్టుకోవడం జరిగింది. వీరు తీసుకొచ్చి గతంలో కూడా కొంతమంది ఇక్కడ లోకల్ పిల్లలకు అలవాటు చేసి ఈ గాంజా తాగే విధంగా ప్రోత్సహిస్తున్నారని తెలిసింది. వారిని కూడా వీళ్ళ ద్వారా ఎవరైతే గాంజా కొని కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. టెక్నికల్గా వాళ్ళందరినీ పట్టుకొని చేయడం జరుగుతుంది. చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటు కేసును గౌరవ మన సిఐ గారు, మహిళా సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
అదేవిధంగా వీళ్ళ ఎవరైతే మన ఏరియాలో గాంజా తాగడం కానీ, గాంజా తెచ్చి అమ్మడం కానీ, గాంజాకు ఏ విధమైన అలవాటు పడ్డా, దానికి తెలిసిన ఏ విధంగా దానితోని సంబంధాలు కలిగి ఉన్నా కూడా ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి, గాంజాకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా పోలీసుకు సమాచారం ఇవ్వాలని, మీ ఏరియాలో కానీ మీ ఎక్కడైనా ఇట్లాంటి గాంజాకు సంబంధించిన విషయం ఉంటే తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.